ఇక 4000 మంది టీచర్లకే సర్దుబాటు. అనేక జిల్లాల్లో మిగులు ఉపాధ్యాయులు, ఇతర చోట్ల అవసరమైతేనే బదిలీలు. ఇక ఇతర చోట్ల అవసరం లేకుంటే మిగులు ఉన్న అదే పాఠశాలల్లో. ఇక రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా 3000 నుంచి 4000 మంది ఉపాధ్యాయులకు మాత్రమే సర్దుబాటు చేసే అవకాశం ఉందని పాఠశాల విద్యాశాఖ అంచనా వేస్తుంది. ఇక గత విద్యా సంవత్సరం నాటి విద్యార్థుల సంఖ్యను పరిగణనలోకి తీసుకొని మండలాలు, జిల్లాల వారీగా ఎన్ని పాఠశాలల్లో ఉపాధ్యాయులు ఎక్కువగా ఉన్నారో, ఎన్ని చోట్ల అవసరమో గుణాంకాలను సిద్ధం చేశారు. ఆ ప్రకారం మిగులు ఉపాధ్యాయులు ఎందరు, వారిని విద్యా సంవత్సరం 2025-26 వరకు తాత్కాలికంగా ఎక్కడికి బదిలీ చేయాలో గుర్తించారు. ఈ నెల 13వ తేదీ నాటికి సర్దుబాట్లు పూర్తి చేయాలని ఇటీవల ఆదేశించిన రాష్ట్ర సర్కారు తాజాగా తుది గడువును జూలై 15వ తేదీకి నిర్దేశించింది. గత విద్యా సంవత్సరం వరకు సెప్టెంబరు, అక్టోబర్ నెలలో టీచర్లను సర్దుబాటు చేసేవారు. ఈసారి జూలై 15వ తేదీ నాటికి ఈ ప్రక్రియను పూర్తి చేయనున్నారు. గత విద్యా సంవత్సరం చివరి పనిదినమైన ఏప్రిల్ 23 నాటికి ఉన్న విద్యార్థుల సంఖ్య ప్రకారం ఉపాధ్యాయుల గుణాంకాలను ఎంఈఓలు, డిఈఓలు ఇప్పటికే సిద్ధం చేశారు. ఇక ఖమ్మం జిల్లాలో దాదాపు 700 మంది అధికంగా ఉన్నారని తేల్చినట్లు సమాచారం. కరీంనగర్, వరంగల్, హనుమకొండ, నిజామాబాదు తదితర జిల్లాల్లోనూ పెద్ద సంఖ్యలో మిగులు ఉపాధ్యాయులు ఉన్నారని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఒక మండలంలో ఎక్కువ మంది మిగులు టీచర్లు ఉన్నప్పటికీ ఇతర చోట్ల ఎక్కువ మంది అవసరం ఉంటే అంతవరకు మాత్రమే సర్దుబాట్లు చేస్తారు. ఇక మిగిలిన వారిని అదే పాఠశాలల్లో కొనసాగిస్తారు. ఉదాహరణకు కొత్తగూడెం మండలంలో 16 మంది మిగులు టీచర్లు ఉండగా ఇతర చోట్ల ఆరేడు మంది అవసరం. కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలో 30 మంది మిగులు టీచర్లు ఉండగా ఇతర చోట్ల ఐదుగురే అవసరం. సర్దుబాటు గడువు పొడిగించినప్పటికీ స్వల్పంగానే మార్పులుండే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇక జూన్ 12వ తారీఖున పాఠశాలలు పునఃప్రారంభమవుతాయి. 98 శాతానికి పైగా పిల్లలు జూన్లోనే బడుల్లో చేరతారు. ఉపాధ్యాయుల సర్దుబాటుకు తుది గడువును పెంచినా ఒక్కో జిల్లాలో 10 నుంచి 20 బడుల్లోనే పిల్లల సంఖ్యలో మార్పులు ఉండవచ్చు. అంతమేరకు మాత్రమే సర్దుబాటు లెక్కలు మారుతాయి అని ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన డీఈఓ ఒకరు తెలిపారు. ఇక ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలల్లో 1 నుంచి 5 తరగతులు కనీస ఉపాధ్యాయుల సంఖ్య, విద్యార్థుల సంఖ్య, టీచర్ల సంఖ్య చూసినట్లయితే ఇక 1 నుంచి 10 మంది విద్యార్థులుంటే ఒక టీచరు, 11 మంది నుంచి 60 మంది విద్యార్థులుంటే ఇద్దరు టీచర్లు, 61 నుంచి 90 మంది విద్యార్థులుంటే ముగ్గురు టీచర్లు, 91 నుంచి 120 మంది విద్యార్థులుంటే నలుగురు టీచర్లు, అలాగనే 121 నుంచి 150 మంది విద్యార్థులు ఉన్నట్లయితే ఐదుగురు టీచర్లు, 151 నుంచి 200 మంది విద్యార్థులు ఉన్నట్లయితే ఆరుగురు టీచర్లు. ఇక విద్యార్థుల సంఖ్య 200 దాటిన తర్వాత ప్రతి 40 మందికి ఒక టీచర్ను నియమించాలి. ఈ విధంగా అయితే టీచర్ల సర్దుబాటులో మార్పులు చేర్పులు చేసే అవకాశాలు అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది.